రెండో నెంబర్ రింతపల్లి వారు రెడీగా ఉండాలని మీరు మేము పదే పదే తెలియజేస్తున్నాం. ఇటు చూడాలి పాప, ఇటు నాకలు తిరగాలి. కేవీఆర్ bulls కైప వెంకటరమణారెడ్డి గారు, పశుపోషకులు కేవీ రమణారెడ్డి గారు, ఓకేనండి.
vgr bulls వెంకటగిరి నాయుడు గారు, ఎర్రబాలెం, ఖమ్మం మండలం, ప్రకాశం జిల్లా వద్ద ఆరో జతగా ప్రదర్శనిస్తున్నాయి. ఆహా! కేక! ఆహాహాహా! సాయంకాలం మంచి కాంపిటీషన్ జతలు ఉన్నాయండి. ఎక్కడికి వెళ్ళినా మొదటి 2, 3 బహుమతులు సాధించే జతలు కూడా సాయంకాలం ఉన్నాయి. మంచి కాంపిటీషన్. మొదటి రౌండ్ 300 అడుగుల దూరాన్ని 29 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి 8 సెకండ్లు వెనుకబడి ఉన్నాయి. రెండవ స్థానానికి 10 సెకండ్ల ముందంజలో ఉన్నాయి. vgr bulls ఏకటగిరి హేమలతానాయుడు గారు, ఎర్రబాలెం, ఖమ్మం మండలం, ప్రకాశం జిల్లా వద్ద ప్రదర్శనిస్తున్నాయి. ఆహా ఆహా కేక! ఆహాహాహా! రెండవ రౌండ్ 600 అడుగుల దూరాన్ని నిమిషం 8 సెకండ్ల పూర్తి చేస్తున్నారు. మొదటి స్థానానికి 8 సెకండ్ల వెనుకబడి ఉన్నారు. రెండవ స్థానానికి 22 సెకండ్ల ముందంజలో ఉన్నాయి. రెండవ స్థానానికి. ఆహా! vgr bulls వెంకటగిరి హేమలతానాయుడు గారు, ఎర్రబాలెం, ఖమ్మం మండలం, ప్రకాశం జిల్లా వద్ద ప్రదర్శనిస్తున్నారు. ఆరవ జతగా. ఆహా! కేక! ఆహాహా! మూడవ రౌండ్ 900 అడుగుల దూరాన్ని 2 నిమిషంలో పూర్తి చేసుకున్నారు. మొదటి స్థానానికి 11 సెకండ్లు వెనుకబడి ఉన్నాయి. రెండవ స్థానానికి 42 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. రెండవ స్థానానికి 42 సెకండ్లు అడ్వాన్స్ లో ఉన్నాయి. vgr bulls వెంకటగిరి హేమలతానాయుడు గారు, ఎర్రబాలెం, ఖమ్మం మండలం, ప్రకాశం జిల్లా వద్ద ప్రదర్శనిస్తున్నాయి.
మొదటి స్థానానికి 12 సెకండ్లు వెనుకబడి ఉన్నాయి. రెండవ స్థానానికి 43 సెకండ్ల ముందంజలో ఉన్నాయి.
రెండవ స్థానానికి 43 సెకండ్ల అడ్వాన్స్ లో ఉన్నాయి. vgr bulls నాయుడు గారు, ఎర్రబాలెం, ఖమ్మం మండలం, ప్రకాశం జిల్లాల జత ప్రదర్శనిస్తున్నాయి. వెళ్ళే రౌండ్ ఐదవ రౌండ్ అండి. ఆహా పోరాటం చేయాలి మరి చివరి సెకండ్ వరకు. క్రమశిక్షణ పాటించాలి. రెండు చేతులు ఉపయోగించరాదు, తొక్కలు టచ్ చేయరాదు, కర్ర తిప్పి పడవరాదు. ఆహా, ఐదవ రౌండ్ 1500 అడుగుల దూరాన్ని 3 నిమిషాల 47 సెకండ్లలో పూర్తి చేస్తున్నాయి. మొదటి స్థానానికి 20 సెకండ్లు వెనుకబడి ఉన్నాయి. రెండవ స్థానానికి 43 సెకండ్ల ముందంజలో కొనసాగుతున్నాయి. ఆహా, vgr bulls ఏకనగర్ హేమలతా నాయుడు గారు, ఎర్రబాలెం, ఖమ్మం మండలం, ప్రకాశం జిల్లా జత ప్రదర్శనిస్తున్నాయి. ఆహా, ఎవరో కేక. ఆహా, ఆరవ రౌండ్ 1800 అడుగుల దూరాన్ని 4 నిమిషాల 38 సెకండ్ల పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి 18 సెకండ్లు వెనుకబడి ఉన్నాయి. రెండవ స్థానానికి ఆరవ రౌండ్లో రెండవ స్థానానికి 47 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. ఆహా ఆహా, ఏకా ఆహా ఆహా, vgr bulls ఏకనగర హేమలతా నాయుడు గారు, ఎర్రబాలెం, ఖమ్మం మండలం, ప్రకాశం జిల్లాల జత ప్రదర్శనిస్తున్నాయి. ఆరవ జతగా 7వ నంబర్ పోటీ నుండి విరమించుకున్నారండి. కాబట్టి భోజన విరామం తర్వాత తిరిగి 2 గంటల 30 నిమిషాలకు ఇస్తాం. 3 గంటలకు 8వ నంబర్ రెడీగా ఉండాలి. ఎర్రమల బాల వెంకటరెడ్డి గారు, బుచ్చుపల్లెవారు. ఆహా, ఏడవ రౌండ్ 2100 అడుగుల దూరాన్ని 5 నిమిషాల 45 సెకండ్లలో పూర్తి చేసుకున్నారు.
39 సెకండ్లు రెండవ స్థానానికి ముందంజలో ఉన్నారు. ఆహా బాబు, గొట్టాల ఆటలు చూడాలి. సౌండ్ సిస్టమ్ అన్న మైకు రావడం లేదు. కైప రమణారెడ్డి గారు, కైప రమణారెడ్డి గారు సౌండ్ సిస్టమ్ రావడం లేదు, గమనించుకోవాలి. ఆహా కేక, ఆహా, ఆహా. ఏ మైకు రావడం లేదు, గమనించుకోవాలి. లైన్ పూర్తిగా
కావాలి.
8వ రౌండ్ 2400 అడుగుల దూరాన్ని 6 నిమిషాల 48 సెకండ్లలో పూర్తి చేస్తున్నాయి. రెండవ స్థానానికి 36 సెకండ్ల ముందంజలో ఉన్నాయి. మొదటి స్థానానికి 8వ రౌండ్లో 38 సెకండ్లు వెనకబడి ఉన్నాయి. అసలు 3 నిమిషాలు.
ఎల్లో రౌండ్, 9వ రౌండ్. VGR bulls Venkatagiri Hemalatha Naidu గారు, ఎర్రపాలెం, ఖమ్మం మండలం, ప్రకాశం జిల్లా జత ప్రదర్శనిస్తున్నాయి. ఏవో కేక, అబ్బా 6 పడింది ఇంకా ఐపీఎల్ మ్యాచ్. ఆహా కేక! చివరి సెకండ్ వరకు పోరాడితేనే విజయానికి సంకేతం. చివరి సెకండ్ వరకు కూడా పోరాటం చేయాలి. ఆహా ఆహా ఆహా! మీకు సమయం 2 నిమిషాలు. ఆహా, లైన్ పూర్తిగా టచ్ కావాలి.
9వ రౌండ్ 2700 అడుగుల దూరాన్ని 8 నిమిషాల 7 సెకండ్ల పూర్తి చేసుకున్నాయి. 9వ రౌండ్ లో రెండవ స్థానానికి 15 సెకండ్ల వెనకబడి 15 సెకండ్ల ముందంజలో ఉన్నాయి. రెండవ స్థానానికి 15 సెకండ్ల ముందంజలో ఉన్నాయి. ఇటు చివరికి వచ్చి తిరిగి 41 లాగితే మూడవ స్థానంలోనూ, ఇటు చివరికి వచ్చి తిరిగి 217 అడుగులు లాగితే రెండవ స్థానంలో కొనసాగవచ్చు. ఇటు చివరికి వచ్చి తిరిగి 217 అడుగుల దూరాన్ని లాగితే రెండవ స్థానంలో కొనసాగవచ్చు. రెండవ స్థానానికి అవకాశం ఉన్నది మరి. ఆహా ఆహా, మీకు
పాత కచేరీ పిల్లలు వచ్చేసి భోజనం చేసుకోవాలి చెప్పేసి కోరుతున్నాము. చెప్పేది ఉండు ఉండు స్వామి. వాళ్ళ పిల్లలు ఎవరున్నారు ఊర్లో కొంతమంది ఉన్నారు, వచ్చి తీసుకుపోయి వాళ్ళకి ఇచ్చేయండి నాన్న. మాస్టర్లారా, బండలాగుడు పందానికి చూడడానికి వచ్చిన భక్తులందరూ అన్నం భోజనం చేసుకోవాలని ప్రతి
మూడవ స్థానంలో కొనసాగవచ్చు.
ఒక్కరు అన్నం భోజనం చేసుకొని పోవాలని చెప్పేసి మీ అందరూ మనం కోరుతున్నాము. దయచేసి అన్నం భోజనం చేసుకొని పోవద్దు. నిదానంగా మజ్జిగ ఉన్నాయి, చల్ల నీళ్ళు ఉన్నాయి. శ్రీ గంగాదేవి సమేత శ్రీ కాటమరాజు గారు ఈరోజు ఈ గుడి దగ్గర.